నమస్తేనా, మీ పేరేం పేరునా?
నమస్తే అన్న, మాది ఖైరాబాడన్న. నా పేరు భీమన్న.
మీ ఊరు?
ఖైరాబాడన్న.
ఓకే. వేలాగ్రో కంపెనీ ఇల్డాన్ కొట్టినారు కదనా?
అవి కొట్టినా.
అది ఎట్లా పనిచేసింది? కొట్టక ముందర, కొట్టిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
కొట్టక ముందర పూత లేదు, సైడ్ బ్రాంచ్లో లాకలేదన్న.
ఓకే.
నేను వేరే వేరే మందులే కొట్టినాను కానీ అవేం నాకు పెద్ద రిజల్ట్ కనపడలే. నేను అది ఏమోలే, ఈ రకం కొత్తగా చేస్తున్నాను కాబట్టి ఈ రకం ఇంతనేంలే అనుకున్నాను.
ఓకే.
ఈ రకం ఇంతనేమోలే, ఈ బేడగ రకం నాకేం అర్థం కావడం లేదన్న. ఆయన ఆ రోజు మీరు వచ్చినారు కదా.
అవును.
ఉంది కదా పరిస్థితి, ఈ రకం వేసుకున్నాను, కొత్తగా వేసుకున్నాను, ఇది ఇంతనేం అన్నా అన్నాను. ఏమో చూద్దాం అన్నా, ఇది ఓ రౌండ్ అయిందా అని చెప్పినాను. చేసినానన్న. వేసిన తర్వాత నీకు నాకేం బాగా బ్రహ్మాండంగా పనిచేసింది.
ఓకే. అప్పుడు పూత బాగుంది, సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి.
బాగున్నాయి.
ఓకే.
ఎల్లో కలర్, చేను కూడా ఎల్లో కలర్ ఉందన్న.
అవునులే.
బాగా నీట్గా వచ్చిందన్న. నువ్వు
అప్పుడు ఎల్లో కలర్ ఉండేది, ఇప్పుడు నలుపుకి వచ్చింది అంటారు.
వచ్చింది, ఇంకా ఈ లాక వచ్చింది. ఇంతకుముందు ఇక్కడే ఉందన్న. ఇక్కడే ఆగిపోయింది.
అవునవునులేండి.
ఇక్కడే ఆగిపోయింది, ఇక్కడే ఆగిపోయి నేనేమి ఇదేమి మనకు కొత్త రకం వేసుకున్నాం కదా, ఇదేం రాదేం లే మన పొలంలో అని అన్నాను అనుకున్నాను. అనుకున్నాను. ఆ రోజు మీరు వచ్చినారు, మీరు వచ్చిన
ఇప్పుడు కొట్టేది ఎన్ని రోజులు అయిందినా?
ఇది 4 రోజులైంది.
4 రోజులు అయింది. ఇప్పుడు నాలుగో రోజు ఇది.
ఆరో రోజు అన్న.
ఇది ఆరో రోజు.
ఆరో రోజు.
ఆరో రోజుకి బాగా రిజల్ట్ ఉంది.
బాగా రిజల్ట్ ఉంది.
ఓకే. వేరే రైతులకు చెప్పొచ్చన్నా మరి మనం?
చెప్పొచ్చు అన్న, బ్రహ్మాండంగా వాడవచ్చు.
ఓకే.
వాడవచ్చు. పూత వస్తుంది బాగా, దగ్గర దగ్గర కూడా చెనుకులు వస్తాయి. దగ్గర దగ్గర కూడా.
వాళ్ళ గెనుకులు దగ్గర దగ్గర వస్తాయి.
దగ్గర దగ్గర వస్తాయి, పూత కూడా గెనుకు గెనుకు పూత వస్తుంది.
Okay okay okay.